నేతన్న ఐక్యత, నేతన్న ఐక్యత, నేతన్న ఐక్యత, నేతన్న ఐక్యత, నేతన్న ఐక్యత.
వస్త్ర పరిశ్రమపై సెస్సు పాలకవర్గం పూర్తిగా కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్న సంగతి మనం అందరం చూస్తున్నాం. దానికి నిరసనగానే ఈరోజు పాల పవర్లూమ్కు సంబంధించిన అన్ని రంగాల వారు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మరి సెస్సు పాలకవర్గం వస్త్ర పరిశ్రమపై అనేక రకాలుగా భారాలు మోపుతా ఉంది. ఆ భారాలు మోపినా కానీ గత నాలుగు రోజుల క్రితమే సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు, అట్లాగే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు సిరిసిల్లాలోనే పెద్ద ఎత్తున సమావేశం జరిపి ఆ సమావేశంలో ఈ తెలంగాణ రాష్ట్ర చేనేత జౌళి శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ సమస్యను విన్నవిస్తే వారు కూడా అతి తొందరగానే ఈ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పారు. వారు చెప్పినా కానీ రాష్ట్ర మంత్రివర్యులు సంబంధిత మంత్రి చెప్పినా కానీ సెస్సు పాలక వర్గం పూర్తి దౌర్జన్యంగా సిరిసిల్లాలో వస్త్ర పరిశ్రమ ఉండకూడదనే కక్షపూరితంగానే ఈ రోజు ఈ దాదాపు ఈ ఆరు మాసాల్లో సెస్సు పరిశ్రమ వస్త్ర పరిశ్రమ సంబంధించిన కనెక్షన్లను నాలుగు సార్లు కట్ చేశారంటే ఈ పాలక వర్గం పరిశ్రమపై ఎంత కక్షపూరితంగా ఉందో ఈ ప్రాంత ప్రజలు గమనించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈ సమస్యను రాష్ట్ర హోంశాఖ రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్యులు భట్టి గారికి అట్లాగే ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సమస్యను చెప్పడం జరిగింది. వారు కూడా దీనికి సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలను వెంటనే చెల్లిస్తామని చెప్పినా ఇక్కడ పాలక వర్గం మాత్రం ఆ విషయాలను పెడచెవిన పెట్టడం చాలా దుర్మార్గం. అదే క్రమంలో ఈ సెస్ పాలక వర్గానికి మేము విన్నవించేది ఏంటంటే ఈ ప్రాంతం అంతా కూడా సిరిసిల్ల కూడా ఈ వస్త్ర పరిశ్రమపై ఆధారపడే జీవిస్తా ఉన్నారు. అదే క్రమంలో వస్త్ర పరిశ్రమ నడిస్తే మాత్రమే ఇతరత్ర రంగాల వారు గారు కూడా వాళ్ళకు వ్యాపారం కొనసాగుతుంది. కనుక ఇప్పటికైనా మీరు ఏదైతే మీరు దౌర్జన్యంగా పరిశ్రమపై విధించారో బ్యాక్ బిల్లులు కానీ సర్చార్జీలు కానీ ఇతరత్ర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వము చెల్లిస్తామని చెప్పింది. కనుక మీరు వెంటనే ఏదైతే ఈ రోజు తొలగించారో ఆ కనెక్షన్లను నిన్న రోజు నిన్నటి రోజున తొలగించిన కనెక్షన్లను వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని ఎడల ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సెస్ అధికారులు తాపతాపకు ఇట్లా పవర్లూమ్ వస్త్ర పరిశ్రమకు సంబంధించిన యూనిట్లకు సంబంధించిన కరెంట్ కట్ చేయడం వల్ల మరి పవర్లూమ్ కార్మికులు ఉపాధి కోల్పోవడం జరుగుతూ ఉంది. మరి ఇది ఈ మధ్యకాలంలో అనేక సందర్భాలలో ఈ రకంగా చేయడం వల్ల ఒక రోజుకు పనిచేసుకున్న కార్మికుని రోజుకు నాలుగైదు వందల రూపాయల వేతనం కోల్పోయే పరిస్థితి కనబడతా ఉంది. మరి ఈ రకంగా మరి ఎందుకు చేస్తున్నారో సెస్ అధికారులు ఒకసారి ఆలోచించాలి. మరి ఇప్పటికే మరి దీని యజమానులు వాళ్ళు వాడుకున్న బిల్లును గతంలో వాళ్ళు కట్టి ఉన్నారు. మరి గత పది పదిహేను ఏళ్ళ సంధి మరి వాళ్ళు ఇచ్చిన కనెక్షన్లే వాళ్ళు అది వాళ్ళ ఆమోదంతో వీళ్ళు ఇక్కడ యూనిట్లు ఏర్పాటు చేసుకున్నారు. అన్ని రకాల వాళ్ళకి తెలిసి ఉండి అన్ని రకాలు జరుగుతున్నప్పటికీ కూడా ఎవడో ఒకరు దుర్మార్గుడు వారితో కేసు వేయించి ఈ రోజు ఈ వస్త్ర పరిశ్రమ పూర్తిగా నాశనం చేయాలని, ఇక్కడ పరిశ్రమను తరలించే విధంగా చేయాలని ఒక కక్షపూర్ణ ధోరణితోటి ఈరోజు సెస్ అధికారులు వివరిస్తూ ఉన్నారు. మరి మొన్నటికి మొన్న మరి మంత్రి గారు స్వయాన మీటింగ్ పెట్టి మరి మేము బిల్లులు చెల్లిస్తాం, ఎలాంటి ఆందోళన చేద్దామని ఆ బహిరంగంగా హామీ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు తొందరపడి కడ కడిగాని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి గతంలో చూసినట్టయితే మరి ఇక్కడ సెస్కు సంబంధించి వందల కోట్ల రూపాయలు బాగా బకాయి ఉన్నా కానీ పదేళ్ల సంధి ఆ గవర్నమెంట్ ఒక్క బిల్లు చెల్లించకుండా ఏనాడు కూడా ముట్ట కట్ చేయని పాపన పోలేదు. మరి ఇప్పుడు ఎందుకు మరి ఆ రకంగా కట్ చేస్తున్నారో ఒకసారి మీరు దానికి బదిలీ చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది మీరు మీ వైఖరి చూస్తూ ఉంటే కావాలని ఇక్కడ వస్త్ర పరిశ్రమను మొత్తం నాశనం చేయాలని, ఇక్కడ నేతలను మొత్తం ఈ వస్త్ర పరిశ్రమలు లేకుండా చేయాలని చూసే విధంగా ఈ వైఖరి కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ వైఖరి మానుకోవాలి. మరి ప్రభుత్వం మీకు డబ్బులు చెల్లిస్తామని చెప్పింది, ఇది అదనంగా మీరు నేతల నుంచి డబ్బులు దోసుకోవాలని చూస్తుంది, సరైన పద్ధతి కాదు. ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా చేయొద్దు. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ పరిశ్రమ ఆదుకునే దిశగా వెంటనే సెస్ అధికారులు ఆలోచించాలి. తొలగించిన కనెక్షన్లు పెట్టి కార్మికులు ఉపాధి కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తాను. వెంటనే గవర్నమెంట్ కూడా ఇచ్చిన హామీని నెరవేర్చి బకాయి సమస్య తొలగించాలని, శాశ్వతంగా దీనికి పరిష్కారం చూపాలని మేము కార్మికుల పక్షాన కోరుతా ఉన్నాం.
పరిశ్రమ సిరిసిల్లాలో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సందర్భంలో సెస్ వారు కూడా దెబ్బతీయడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి బిల్లు పెండింగ్ అని పెట్టి మా మీద అధిక భారాన్ని మోపి మేము ఎప్పుడో ఆ గుడ్డ తయారు చేసి గవర్నమెంట్ కావచ్చు, మార్కెట్లో కావచ్చు అమ్ముకున్న గుడ్డకు ఇప్పుడు మీరు రెండు వేల పదహారు నుంచి బ్యాక్ బిల్లింగ్ కట్టాలని మాకు తెలియకుండానే ఈ బ్యాక్ బిల్లింగ్ భారాన్ని మా పై మోపడం వల్ల మా వస్త్ర పరిశ్రమ పూర్తిగా కుదేలవుతున్నది. ఈ విషయాన్ని మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళానే వాళ్ళు కూడా స్పందించి దీన్ని క్యాబినెట్లో పెట్టి మొన్న రోజున కూడా దీని శాఖ మాత్యులు అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి వివరణ ఇచ్చి ఈ శాఖ మాత్యులు స్పష్టంగా చెప్పినా కూడా ఈ చెస్ వాళ్ళు మొండి వైఖరిగా ఈ రోజు కట్ చేయడం అనేది చాలా దుర్భరము. ఎందుకంటే వ్యవస్థ పూర్తిగా సిరిసిల్లపై చుట్టూ పరి గ్రామాలపై ఆధారపడుతున్నదంటే ఒక వస్త్ర పరిశ్రమనే. వ్యవసాయం తక్కువ ఉంది సిరిసిల్ల ప్రాంతంలో. చాలా సిరిసిల్లాలో ఈ ఒక్క వస్త్ర పరిశ్రమనే చాలా అందరికీ వెసులుబాటు కల్పిస్తుంది. ఆర్థికంగా కావచ్చు, వాళ్ళందరికీ పని కల్పించేది ఒక వస్త్ర పరిశ్రమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని చెస్ వాళ్ళు మొండి వైఖరిగా మానుకొని సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పునరుద్ధరించి పూర్వ వైభవం లాగా దీన్ని ఆదుకోవాలని వారి మేము అందరము సవినయంగా కోరుతున్నాం.
యూనిట్ ప్ర- ప్రకారము మేము రెండు రూపాయల చొప్పున, అంటే పూర్వం ఎలాగా ఉందో ఆ విధంగానే ఇప్పటి వరకు కూడా అందరము బిల్లులు పే చేసినాం. అయినా కావాలనుకొని ఈ రోజు మళ్ళీ కడిగేయడం ఇది చాలా దుర్భరము. ఎందుకంటే వ్యవస్థను కొనసాగించాలనుకుంటున్నారా లేకుంటే మాన్పించాలనుకుంటా ఒక పురు- పూర్తిగా వస్త్ర పరిశ్రమను కుదేలు చేయాలనే ఒక సంకల్పంతో ఉన్నారని మాకు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు విన్నవించినా మేము ప్రతిసారి యూనిట్ పై పైసలు డబ్బులు కడుతూనే ఉన్నాం. నిన్నటి రోజున కూడా మేము అందరం డబ్బులు కట్టినాం. ఎవరో ఒక నిన్నటి మొన్నటి రోజున పండుగ, నిన్న వర్షం పడ్డది. ఈ రోజు మార్నింగ్ రాగానే ఇట్లా కట్ చేయడం అనేది చాలా ఇబ్బందికరము. వస్త్ర పరిశ్రమను కాపాడి వాళ్ళు కూడా మేము ఒక సొసైటీలో ఈ సెస్ చే- పాలకవర్గం వారు మా సిరిసిల్ల వాళ్ళు అయినా కూడా వీళ్ళందరూ స్పందించాలి. ఎందుకంటే సెస్సులో మేము అందరం సభ్యులమే, మాకు కూడా సభ్యత్వం ఉంది. మమ్మల్ని కూడా అందరినీ గౌరవించాలి. ఎందుకంటే మాకు ఇబ్బందులు ఎందుకున్నాయి, ఎవరి వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి? ఇంత పెద్ద ఆదాయం సమకూర్చే వస్త్ర పరిశ్రమనే మీరు కాదనుకొని కట్ చేయడము ఇది ఎంతవరకు, దీని వెనుక ఉన్న సంబంధము ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నారో కూడా సెస్ పాలకవర్గం సిరిసిల్లాలో వస్త్ర పరిశ్రమ నేతన్న తర్వాత ఏది ఉంది ఇంత పెద్ద వ్యవస్థ, దాన్ని కూడా మీరు పరిశీలన చేయాలి. ఆ ఊ అంటే మీ చేతిలో అధికారం ఉందని వచ్చి కరెంట్ కరెంట్ కట్ చేయడం ఇది చాలా దుర్భరమైన పరిస్థితి. దీన్ని మరొకసారి మీరు పాలకవర్గం కావచ్చు, సిరిసిల్ల సెస్ పాలక వర్గాన్ని లేదా అందరూ కూడా కూర్చొని దీన్ని సమన్వయంతో పరిశీలించి ఈ వ్యవస్థకు ఒక ఫుల్ స్టాప్ పెట్టి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను పూర్వంలాగా మళ్ళీ ఉద్ధరించాలని మేము కోరుకుంటున్నాం.